నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక కొత్త టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ టాపిక్ ఏంటంటే axillary breast గురించి మాట్లాడదాం మనం. చాలామందికి axillary breast అంటే తెలియదు, ఎందుకంటే అవేర్నెస్ చాలా తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీస్ వచ్చేసరికి మీకు అందరికీ తెలిసే ఉంటుంది బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ గురించి, బ్రెస్ట్ రిడక్షన్ గురించి, లైపోసక్షన్ గురించి. బట్ ఈ టాపిక్ ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటా అంటే అవేర్నెస్ చాలా తక్కువ ఉందన్నమాట. సో axillary breast అంటే ఏంటి? సో ఈ axillary breast అనేది స్వెల్లింగ్ లాగా ఉంటుందన్నమాట చంకలో. సో ఈ స్వెల్లింగ్ ఎందుకు వస్తుందంటే చాలా వరకు జెనెటిక్స్ వలన వస్తుందన్నమాట. లైఫ్ స్టైల్ చేంజెస్ వలన కూడా కొద్దిగా ఫ్యాట్ టిష్యూ డిపాజిట్ అవుతుంది. చాలామందికి ఎట్లా అవుతుందంటే పుట్టుకతో వాళ్ళకు ఆ యాక్సిలాలో కొద్దిగా లంప్స్ ఉంటాయన్నమాట. సో ఇది లైఫ్ స్టైల్ చేంజెస్ కాబట్టి పెరుగుతూనే ఉంటుంది. చాలామంది స్త్రీలకి అసలు తెలియదు అనమాట. అంటే ఇది తీయాలా, అవసరమైన సమస్యనా అనేది, ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలనేది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ పేషెంట్స్తో. 6% ఆఫ్ పాపులేషన్లో ఈ యాక్సిలా అనేది ఎన్లార్జ్ అయి ఉంటుందన్నమాట. అంత కామన్ ఇది. బట్ అవేర్నెస్ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనేది ఆన్సర్ ఉండదన్నమాట. So but as plastic surgeons మేము ఏం చేస్తామంటే ఇట్లాంటి స్వెల్లింగ్స్కి రకరకాలైన ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట, డిపెండింగ్ ఆన్ the grades. కొంతమందికి చాలా చిన్న సైజ్గా యాక్సిలా చంకలో పెరిగి ఉంటుందన్నమాట. ఇట్లాంటి పేషెంట్స్లో జస్ట్ సింపుల్ లైపోసక్షన్ చేస్తే దానికి ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. మరికొంతమందిలో ఆ స్వెల్లింగ్ ఉంటుంది, ప్లస్ స్కిన్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దీనికి కొద్దిగా లైపోసక్షన్ చేస్తూ కొద్దిగా రేడియో ఫ్రీక్వెన్సీ అసిస్టెడ్ లైపోసక్షన్ చేస్తే స్కిన్ కూడా కొద్దిగా ష్రింక్ అవుతుందన్నమాట. సో ఇలాంటి వాళ్లకు కొద్దిగా టెక్నాలజీ బేస్డ్ సొల్యూషన్స్ ఉంటాయన్నమాట. మూడో కేటగిరీ ఏంటంటే చంకలో స్వెల్లింగ్ ఉంటుంది, రెండు వైపులు, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ కూడా ఉండొచ్చు. దానికి లైపోసక్షన్ చేసి చిన్న కట్తో ఆ గ్లాండ్ని తీసేసి ఎక్సెస్ స్కిన్ ఉన్నది దాన్ని యాక్సిలరీ టక్ అంటాం అనమాట. సో ఈ axillary excess tissue, excess skin ఉన్న పేషెంట్స్లో కట్ చేసి ఒక క్రీజ్ సెన్సేషన్లో కట్ చేసేసి దాన్ని టక్ చేసి మళ్ళీ కుట్టేస్తాం అనమాట, కాంటూర్ మెయింటైన్ చేయడానికి. సో ఈ ట్రీట్మెంట్స్తో almost all categories of swellings, చంకలో ఉన్న స్వెల్లింగ్స్ అన్నీ మనం చక్కగా కాస్మెటిక్గా మనం ఒక సొల్యూషన్ ఇవ్వచ్చు అనమాట. ఈ చంకలో ఉన్న స్వెల్లింగ్స్ ఎందుకు వస్తాయంటే కంజెనిటల్ ఇష్యూస్తో వస్తాయన్నమాట. పుట్టుకతో ఉండొచ్చు, అప్పుడప్పుడు చాలా రేర్గా ఇది ఒక ఫ్యాట్ స్వెల్లింగ్ అయి ఉండొచ్చు, లైపోమ్ అంటాం దీన్ని. లింఫ్ నోడ్ స్వెల్లింగ్ కూడా ఉండొచ్చు. చాలా రేర్గా వాస్కులర్ మాల్ఫార్మేషన్స్ కూడా ఈ చంకలో ఉన్న స్వెల్లింగ్స్ని ఇమిటేట్ చేస్తుందన్నమాట. అవి కూడా ఉండొచ్చు. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మేము యూజువల్గా ఒక స్కాన్ చేపిస్తాము. స్కాన్ ద్వారా మనము వేరే సమస్యలను రూల్ అవుట్ చేయొచ్చు అనమాట. ఓకే, మనం అన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత it's only cosmetic issue అన్నప్పుడు దీనికి మనం పేషెంట్స్కి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఆ వివరాలన్నీ నెక్స్ట్ దీంట్లో మాట్లాడదాం. యాక్సిలరీ స్వెల్లింగ్స్ ఉన్న స్త్రీలలో యూజువల్గా వాళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటంటే పెయిన్ ఉంటుందన్నమాట. సో ఈ పెయిన్ మెన్సెస్ సైకిల్ ఉన్నప్పుడు వస్తుండొచ్చు, లేదంటే ఎనీ టైం ఉండొచ్చు అనమాట ఈ పెయిన్. సో యూజువల్ కంప్లైంట్స్ చేసేది పేషెంట్స్ పెయిన్ కంప్లైంట్ చేస్తారు. ఈ పెయిన్ కాకుండా డిస్కంఫర్ట్ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు యూజువలీ చేతులు ఒక షోల్డర్ అంటే ఈ చెస్ట్ పక్కన పెట్టుకోలేరు అనమాట. సో చాలా డిస్కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ డిస్కంఫర్ట్ ఉండడంతో కూడా వాళ్ళకి కొద్దిగా అన్ఈజీనెస్ ఉంటుందన్నమాట. సో ఇది కాకుండా కాస్మెటిక్ ఇష్యూస్ అంటే స్లీవ్లెస్ వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు యూజువలీ మేము ఒక కాస్మెటిక్ ఇంప్రూవ్మెంట్ తీసుకోవడానికి చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. లైపోసక్షన్ అయినా చేయొచ్చు, ఎనర్జీ బేస్డ్ డివైజెస్తో కూడా స్కిన్ టైటన్ చేయొచ్చు. లేదు చాలా ఎక్కువ ఉందంటే ఒక axillary tuck, just like tummy tuck లాగా యాక్సిలరీ టక్ అంటాం అనమాట. సో దీంట్లో ఆ స్కిన్ ఎక్సెస్ కూడా తీసేసి చక్కగా స్వెల్లింగ్ అంతా తీసేసి మంచిగా యాక్సిలరీ కాంటూర్ మెయింటైన్ చేస్తాం అనమాట. చిన్న సర్జరీనే ఇది, అండ్ జనరల్ అనస్థీసియా చేస్తాము అండ్ అదే రోజు ఇంటికి పంపిస్తాం అనమాట పేషెంట్ని. సో ఈ యాక్సిలరీ స్వెల్లింగ్ ఉన్న పేషెంట్స్ యూజువలీ మన దగ్గర కన్సల్ట్ చేసినప్పుడు వేరే సమస్యలను రూల్ అవుట్ చేయడానికి ఫస్ట్ మనం ఎగ్జామిన్ చేసిన తర్వాత ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేపిస్తాం అనమాట. సో ఈ అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకు లైపోమా ఉందా, ఫ్యాట్ స్వెల్లింగ్ ఉందా, లేదంటే వాస్కులర్ మాల్ఫంక్షన్స్ ఉన్నాయా, లేకపోతే వేరే లింఫ్ నోడ్స్ ఉన్నాయా, ఇవన్నీ రూల్ అవుట్ చేసిన తర్వాత ఓన్లీ ప్యూర్లీ కాస్మెటిక్ ఇష్యూ అన్నప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తాం అన్నమాట. ఈ axillary tail hypertrophy or axillary swelling or accessory breast రకరకాలైన టెర్మినాలజీ ఉన్నాయన్నమాట ఇవి డిస్క్రైబ్ చేయడానికి. డిపెండింగ్ ఆన్ the grade, ఇప్పుడు స్మాల్ గ్రేడ్ ఉన్నప్పుడు ఓన్లీ చంకలో ఓన్లీ కొద్దిగా ఫ్యాట్ ఉంటుంది. ఇలాంటి పేషెంట్స్కి ఓన్లీ లైపోసక్షన్ చేసేసి అదే ట్రీట్మెంట్ అనమాట. సో యూజువల్లీ లైపోసక్షన్ చేస్తే ఆ స్కిన్ కూడా ష్రింక్ అయిపోతుంది స్మాల్ గ్రేడ్స్లో. So this is only treatment. కొంతమంది పేషెంట్స్లో గ్రేడ్ ఇంక్రీజ్గా ఉంటుందన్నమాట. అంటే వేరే గ్రేడ్ ఉంటుంది, 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు. సో గ్రేడ్ 2 ఎట్లా అంటే ఇదే గ్లాండ్ పెరిగి ఉంటుంది, ఫ్యాట్ కూడా ఉంటుంది, స్కిన్ కూడా కొద్దిగా ఎక్సెస్గా ఉంటుంది. ఇలాంటి పేషెంట్స్లో ఫస్ట్ మేము ఫ్యాట్ అంతా తీసేసి లైపోసక్షన్తో ఎనర్జీ బేస్డ్ డివైజెస్తో మనం స్కిన్ ష్రింక్ చేయడానికి ఆ ఎనర్జీ బేస్డ్ మషిన్స్ పెడతాం అనమాట. దీంతో ఏమవుతుందంటే స్కిన్ కూడా కొద్దిగా ష్రింక్ అవుతుంది. ఇంటూ 2-3 మంత్స్లో మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మూడో గ్రేడ్ ఎట్లా అంటే గ్లాండ్ బాగా పెద్దగా ఉంటుంది, ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉంటుంది, స్కిన్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి పేషెంట్స్లో యాక్సిలరీ టక్, ఈ యాక్సిలరీ టక్ ఎప్పుడు చేస్తామంటే ఫస్ట్ లైపోసక్షన్ చేసేస్తాం. ఫ్యాట్ అంతా తీసేసిన తర్వాత ఉన్న లోపల ఉన్న గ్లాండ్ని ఫిజికల్గా మనం తీసేసి, ఎక్సెస్ స్కిన్ని మనం తీసేసి దాన్ని చక్కగా యాక్సిలరీ కాంటూర్ మెయింటైన్ చేయడానికి బాగా నీట్గా స్కార్ వచ్చేటట్టు, అది కూడా కనిపించేటట్టు చేస్తాం అన్నమాట. ఇది కాకుండా కొద్దిగా ఎనర్జీ బేస్డ్ డివైజెస్తో స్కిన్ ష్రింక్ చేయడానికి అది కూడా ఇస్తాం అన్నమాట. All in same sitting, whatever the grade, grade 1 అన్నా ఉండనివ్వండి, గ్రేడ్ 2 అన్నా ఉండనివ్వండి, ఆర్ గ్రేడ్ 3, ఇదంతా ఒకటే సిట్టింగ్స్తో అయిపోతుంది అనమాట. రిజల్ట్స్ కనపడడానికి యూజువలీ ఒక 2 to 3 months time పడుతుంది, ఎందుకంటే చంకలో బాగా స్వెల్లింగ్ ఉంటుంది ఆపరేషన్ చేయడానికి. బట్ ఆ మసాజెస్తో చేస్తే స్వెల్లింగ్ కూడా బాగా తొందరగా తగ్గిపోతుంది. విదిన్ 2 to 3 months మనకు చక్కటి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. మన దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే యూజువలీ ఇంత స్వెల్లింగ్ తీయాలంటే అంతవరకు కట్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అంత కట్ చేయం మేము. సో దీన్ని మనం షార్ట్ స్కార్ యాక్సిలరీ టక్ అంటాం అనమాట. సో ఈ షార్ట్ స్కార్తో అతి చిన్న ఇన్సిషన్తో, అతి చిన్న స్కార్తో మనం అంతా తీసేసి చక్కగా నీట్ స్కార్ వచ్చేటట్టు చేస్తాం అనమాట. దీన్ని షార్ట్ స్కార్ యాక్సిలరీ టక్ అంటాం అనమాట. సో ఇది రెగ్యులర్గా చేస్తాం మా పేషెంట్స్కి. So that's a huge big advantage. ఇవన్నీ మన చంకలో ఉన్న గడ్డలు సమస్యలు మనం యాక్చువల్లీ మేనేజ్ చేయాలంటే 1 to 2 hours లోపు ప్రతి ఒక్క సర్జరీ అయిపోతుంది. జనరల్ అనస్థీసియా ఇచ్చి చేస్తాము, హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అదే రోజు సాయంకాలం పంపించేస్తాం ఇంటికి. పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎలా తీసుకోవాలి? యూజువల్గా చంక సంబంధించిన ఆపరేషన్ కాబట్టి డ్రెస్సింగ్స్ ఉంటాయన్నమాట. సో యూజువలీ ఈ సర్జరీ అయిన తర్వాత అప్పుడప్పుడు డ్రైన్ పైప్స్ పెడతాం అనమాట. సో ఈ డ్రైన్ పైప్స్ అనేది 1 to 2 డేస్లో తీసేస్తాం. సో ఆపరేషన్ అయిన తర్వాత ఒక 1 to 2 days time మళ్ళీ క్లినిక్ వచ్చేస్తే ఆ డ్రైన్ పైప్స్ తీసేస్తాం, మళ్ళీ డ్రెస్సింగ్ చేస్తాం. ఇలాగ ఒక 2-3 టైమ్స్ డ్రెస్సింగ్ చేయించుకుంటే వూండ్ కూడా మానిపోతుంది. కుట్లనేవి ఒక వారం 10 రోజులు తీసేస్తాం అనమాట. జెంటిల్ కంప్రెషన్ అనేది ఇవ్వడం చాలా మంచిది, ఎందుకంటే ఆ కంప్రెషన్ ఇస్తే ఉన్న ఎక్సెస్ స్కిన్ కూడా కొద్దిగా ష్రింక్ అవుతుంది, కాంటూర్ కూడా బాగా మెయింటైన్ అవుతుంది అనమాట. సో కంప్రెషన్ అనేది కొద్దిగా ఇంపార్టెంట్. సో ఇదంతా అడ్వైస్ చేస్తాం మేము ఆఫ్టర్ ఆపరేషన్స్. తర్వాత మసాజెస్, స్వెల్లింగ్ ఉంటుంది కాబట్టి చాలా వరకు లింఫాటిక్ ఊజ్ ఉంటుంది, లింఫాటిక్ కలెక్షన్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ బాగా తొలగించడానికి మసాజెస్ చేస్తాం అనమాట. ఈ మసాజ్ ఒక 2 to 3 weeks చేస్తే స్వెల్లింగ్స్ అన్నీ బాగా తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకో విషయం ఏం చెప్పదలుచుకున్నానంటే, చాలామంది స్త్రీలకి ఇది క్యాన్సరు భయపడిపోతుంటారు అనమాట. సో భయపడకూడదు, ఎందుకంటే ఇవన్నీ బినైన్ స్వెల్లింగ్స్, అంటే లైఫ్కి రిస్క్ ఉండదు. కేవలం కాస్మెటిక్ సంబంధించిన సమస్యలు ఉంటాయి కాబట్టి క్యాన్సర్ లాంటి కండిషన్ కాదు ఇది. అండ్ భయపడాల్సిన అవసరమే లేదు.